హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఎండుమిర్చి కారం పులగూరని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఎండుమిర్చి కారం పులగుర వేడివేడి రైస్లో కానీ రాగి సంగటిలో కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో వన్ స్పూన్ ఆవాలు, ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మీరు కారానికి తగిన విధంగా ఎండుమిర్చి వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలంతా కొద్దిగా రంగు మారేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయ ఘాటు వస్తుంది కాబట్టి ఫ్లేమ్ని తక్కువగానే పెట్టుకోండి. ఇందులో ఒక మూడు మీడియం సైజు టమాటా ముక్కల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఒక మూడు నిమిషాల పాటు మెత్తగా మగ్గించాలండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే మనం మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలంతా మెత్తగా మగ్గింది కదా. ఒక రెండు నిమిషాలు మంచిగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు రైస్ని నానబెట్టానండి. ఒక వన్ అవర్ పాటు నానింది ఈ రైసు. ఇందులో ఈ రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి ఈ కర్రీకి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి వీటిని. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని వీటిని కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ టమాటాలంతా మెత్తగా మగ్గాయి. మనం వేసిన ఆ రైస్ కూడా మంచిగా ఉడికింది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మనం మెత్తగా ఎనుపుకోవాలండి. ఉడికించిన ఎండుమిర్చి టమాటాలనంతా కూడా ఈ గిన్నెలో వేసుకోవాలండి. ఈ గిన్నెలో వేసుకొని పప్పు గుత్తితో వీటిని అయితే మనం కొంచెం తొక్కు తొక్కుగా బాగా ఎనుపుకోవాలి. మీ దగ్గర పప్పు ఎనిపేదానికి పాత్ర ఉంటుంది కదండి, దాంతో కూడా వేసి మనం ఎనుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మళ్ళీ మనం తొక్కు తొక్కుగా బాగా ఎనుపుకోవాలి వీటిని.
మరి మెత్తగా కాకుండా ఈ విధంగా ఎనుపుకోవాలండి. గ్రేవీ ముద్దగా కావాలంటే ఈ విధంగా ముద్దగాను పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అంతే అండి, మన వంకాయ కారం పులగూర అయితే రెడీ అయిపోయింది. ఈ వంకాయ కారం పులగూర రాగి సంగటిలో కానీ రైస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.